హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి గోధుమ పిండితో బూరెలు ప్రిపేర్ చేశానండి. బయట బాగా తో వర్షం వల్ల వస్తున్నాయండి. టూ డేస్ నుంచి పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు. స్కూల్కి హాలిడేస్ ఇచ్చారు. ఇంటి దగ్గరే ఉండటం వల్ల సరే ఈవినింగ్ స్నాక్స్ వాళ్ళకి ఏదన్నా కొత్తగా చేసి పెడదామనేసి ప్రిపేర్ చేస్తున్నాను. గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నానండి. గోధుమ పిండితో మనం చపాతీలు, పూరీలు, ఎన్ని రకరకాల బిస్కెట్లు అన్నీ తయారు చేస్తాం కదా. ఈసారి గోధుమ పిండితో బూరెలు ప్రిపేర్ చేశానండి. గోధుమ పిండి ఒక రెండు గ్లాసులు తీసుకున్నాను. అలాగే మంచి సువాసన కోసం ఇలాచీ పౌడర్ వేసుకున్నానండి. ఈ స్వీట్నెస్ కోసం బెల్లాన్ని తీసుకున్నాను. బెల్లం గోధుమ పిండిలో మంచిగా బెల్లము, గోధుమ పిండి, వాటర్, ఇలాచీ ఉంటే కొబ్బరి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. వేసేసి మంచిగా మరీ పలచగా కాకుండా పిండిని మా అలా కలుపుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ పెట్టేసుకున్నానండి. చిన్న బాండీయే పెట్టుకున్నాను. ఇవి అన్నీ ఒకేసారి వేయకూడదండి, ఒకటి ఒకటి వేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, చాలా బాగా వచ్చినాయండి బూరెలు. ఆయిల్లో వేయగానే మన పూరీలు పొంగినట్టుగా మంచిగా పొంగుతున్నాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి పిల్లలకు పెట్టండి. ఇంతకీ మీరేం చేస్తున్నారు? ఈవినింగ్ స్నాక్స్, రకరకాల స్నాక్స్ ఏమేమి ప్రిపేర్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి. హెల్దీ కూడా అండి, ఎందుకంటే మనం గోధుమ పిండితో ప్రిపేర్ చేసాం కాబట్టి అందులో కొబ్బరి బెల్లం మంచిది కాబట్టి ఆరోగ్యానికి ఖచ్చితంగా పిల్లలకి అప్పుడప్పుడు చేసి పెట్టండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి srividya dovari channel. చాలా బాగున్నాయండి ఇవి బూరెలు, మంచిగా పొంగాయి చూడండి. ఒక బూరె లోపల కొరికాను, చూసారు కదా లోపల ఎంత బోలుగా ఉన్నాయో. చాలా బాగా వచ్చినాయండి, పూరీలాగా ఉబ్బాయి. ఓకేనా? సూపర్ వచ్చింది, మస్ట్ ట్రై అండి. ఓకే, బాయ్ అండి.